ఇంక నేను వెళ్ళలేదు. తర్వాత కలిసినోళ్ళకి కూడా చాలా మందికి ఏం చెప్పిన అదంతా ఫేకు, వెళ్ళకండి. ఆడిషన్స్ అంటే ఎట్లా ఉంటాయి అంటే ఇప్పుడు నార్మల్‌గా నేను వెళ్ళినా కాబట్టి చెప్తానా.
అదే నీ అనుభవం చెప్పచ్చు. అవును
ఇప్పుడు పలానా ఆడిషన్స్ ఛానల్ వాళ్ళు ఇస్తారు. మన మా టీవీ కానీ, జెమినీ కానీ, జీ తెలుగే కానీ, ఈటీవీ కానీ వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు మనీ గిట్లా మన దగ్గర ఏం తీసుకోరు. నువ్వు టాలెంట్ పర్సనా, నిన్ను వాడుకొని ఇంకా వాళ్ళే డబ్బులు ఇస్తారు తప్పితే మన దగ్గర వాళ్ళు ఏం ఆశించరని చెప్పానన్న.
అవును. కానీ కొంతమంది బయట ప్రచారం ఎట్లుందంటే డబ్బులు ఎంత ఖర్చు అవుతుందో, పదివేలు అయితే ఇరవై వేలు అయితే, ఇప్పుడు దోచుకున్నాక దోచుకున్నంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు దొరికిన ఐదు వేలు అనుకున్న ముప్పై వేలు ఇచ్చినావు వానికి, దానివల్ల రూపాయి ఉపయోగం లేదు నీకు.
హ్మ్. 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 ఉపయోగం లేదు.
అంటే ఇలా చెప్పడం వల్ల ఏంటంటే వేరేడు కొత్త మోసపోడు, అంతే కదా.
హ్మ్. అంతే అన్న.
నువ్వు చదువు
అయితే ఒకసారి రాజేష్ అన్నకు నమస్తే పెట్టు.
ఏ రాజేష్ నాకు
ఈ రాజేష్ అన్న తడకల తడకల
తడకల రాజేష్ అన్న నమస్తే, నేను ఏడున్నావు నాకు తెలియదు కానీ ఏమేదాంట్లో ఉన్నావు అంట, జర
హిమాయత్ నగర్ సీట్ నెంబర్ వన్ మన.
ఇగో సీట్ నెంబర్ వన్ అంట తడకాల రాజేషు, ఇక మోసం చేయకు, పబ్లిక్ని ఎందుకు మోసం చేస్తున్నావు. ఇప్పుడు పిల్లగాని అదృష్టం బాగుంది కాబట్టి ఆయన క్లిక్ అయ్యిండు. అదే ఏదో గిరి పెట్టుకొని ఇంట్లో పొలాలు అమ్మి ఇల్లు అమ్మి తెచ్చి పైసలు తెచ్చే వాళ్ళ పరిస్థితి ఏంది?
హ్మ్. అట్లా నా ఫ్రెండ్ ఒకతను ఆహ్, మన వైజాగ్, వాని పేరు ఇర్ఫాన్. వాడు వాళ్ళ నాన్న లేడు. వాళ్ళు చానా పూ పూర్ ఫ్యామిలీ అయితే వాడు యాక్టింగ్ కోసం వాడు ఫోన్ అమ్మేసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి కట్టిండు ఇక్కడ.
ఓ
కట్టి ఇక్కడ ఏ ఛాన్స్ లేక మళ్ళీ ఈ నుంచి అక్కడికి వెళ్ళిపోయి తర్వాత సూసైడ్ చేసుకొని చనిపోయిండు వాడు.
బాబా బాబా
సూసైడ్ చేసుకొని చనిపోయిండు.
ఎవరైనా
ఇర్ఫాన్ మా ఫ్రెండ్.
వీడికే ఇమేదారు తడకాలకే
ఈ వరంగల్లే,
వైజాగ్.
కట్టిండా?
వైజాగ్.
ఆ!
ఇక్కడే ఓ కేసు పోలీస్ కేసు పెట్టలేదు ఆయన మీద.
ఇక్కడ తడకాల దగ్గరకు వచ్చిన ఆయన. ఇక ఏ కేసు పెట్టలేదన్న. మనకేం తెలుస్తుంది చెప్పు హైదరాబాద్‌లో.
సరిగా అది వదిలేసే కానీ నీ
సరే మొత్తానికైతే సెట్ అయిపోయినావు నువ్వు.
ఆ! సెట్ అయిపోయింది.
ఇప్పుడు ఎట్లుంది లైఫ్ మరి?
ఇప్పుడు బాగుందన్న. ఇప్పుడు చానా బాగుంది. ఇక ఇంకా మనం కష్టపడే కొద్దీ ఇంకా మంచిగా ఉంటుంది అనేసి ఆ!
సో పటాస్లో ఫస్ట్ సక్సెస్, ఆ తర్వాత జబర్దస్త్కి వచ్చినావు.
పటాస్ ఫస్ట్. ఆ! పటాసు ఆహ్, టూ ఇయర్స్ చేసిన. టూ ఇయర్స్ చేసిన తర్వాత దాంట్లో మన శ్రీముఖక్క, రవన్న వాళ్ళందరూ మళ్ళా వెళ్ళిపోవడం.
ఏ సంవత్సరం ఇది?
నేను చేసినప్పుడు two thousand eighteen nineteen.
Eighty nine. అచ్చా.
Eighteen nineteen.
నువ్వు సెట్ అయిపోయినాక మీ నాన్న బతికే ఉన్నాడా?
ఆ! మా నాన్న రీసెంట్‌గా చనిపోయిండు. ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది.
అయితే ఆయన చూసి ఆయన కళ్ళు ఆయన కళ్ళ నిజమైంది ఆయనది.
ఆయన చూసిండు. ఆయన ఆయన అనుకున్నవి నిజమైనవి అన్న. ఆయన కోరుకున్న కోరికలు కూడా నేను నెరవేర్చిన.
ఓకే
మనకు ఒక కారు ఉండాలి అనేసి అంటే ఓకే, మనం అంత పెద్ద కారు కొనుక్కోపోయినా మన స్తోమతకు తగ్గట్టు ఒక చిన్న కారు కొని అని ఆయన కార్లో తిప్పి ఆయనను హైదరాబాద్ తీసుకొచ్చి నా దగ్గర ఉంచుకొని అప్పటికి మనకి ఏదైతే అంటే నే- నేను పుట్టిన కాంచెలు మా నాన్న నాకు ఏదైతే చెప్పిండో అవి అయితే నెరవేరినాయి.
అదే
ఎలా ఇలా బతకాలి అనేసి అనుకున్నాం, అలానే బ్రతికినాం. కానీ రీసెంట్గా ఇక ఆయనకు అలా కావడం
ఓకే.
ఎందుకు హాస్పిటల్కి చూపించలేదా?
చూపించినాం, చూపించి హాస్పిటల్లోనే త్రీ టైమ్స్ అటాక్ అయింది.
ఓహో.
నార్మల్గా పెరాలసిస్ ఒకసారి వచ్చిపోద్దంట. కాకపోతే నాన్నకేంటంటే టూ డేస్ టూ డేస్కి ఒకసారి గ్యాప్ ఇచ్చి రావడంతో ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఏం కాలే, నార్మల్గానే ఉన్నాడు. సెకండ్ సారి వచ్చేసేసరికి లెఫ్ట్ సైడ్ చెయ్యి లెగ్ పడిపోయింది. థర్డ్ టైం వచ్చినప్పుడు చూపు మాట పడిపోయింది మొత్తం
అయ్యో,
ఓకే ఓకే.
పోయింది.
సరే, పటాస్ ఎంట్రీ అయినాక ఫస్ట్ స్కిట్ చేసిన ఏంది నువ్వు?
ఫస్ట్ నేను భార్య భర్తది. అసలు నేనేం చేసినంటే భార్య నేనే, భర్త నేనే, రెండు నేనే.
నీ భార్య ఎవరు? ఓహో,
సోలో అది stand up comedy, stand up comedy show first ఇది
okay. First
ఏంది Content ఏంది అది?
స్టాండప్ కామెడీ. నేనేం చేసిందంటే నార్మల్గా ఆడిషన్ అప్పుడే వాళ్ళు సెలెక్ట్ చేసేటప్పుడు సినిమా అక్కడ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు సినిమా డైలాగులు చెప్పేటోళ్ళు ఎంతమంది అనేసి అంటే కొంతమంది చేయెత్తిల్లు.
అదే అదే.
జబర్దస్త్ చూసి చేసే వాళ్ళు ఎంతమంది అంటే కొంతమంది చేయెత్తులు. ఓన్గా చేసేటోళ్ళు ఎంతమంది అంటే నేను చేయెత్తిన.
నువ్వు ఒక్కనివే.
ఓన్గా
ఉమ్,
ఓకే.
అంటే ఓన్గా అంటే ఇప్పుడు నేనేం చేసిన అంటే ఊర్లల్లో నార్మల్గా ఉంటాయి కదా మన భార్య భర్తలు అంటే బేసిక్గా ఏంటంటే ఆ కాన్సెప్ట్ తీసుకోవడానికి కారణం మా మేనమామే.
ఓ
ఉమ్,
అంటే ఆయన సాయంత్రం కాగానే కొంచెం
ఉమ్,
వేస్తాడు మంచిగా.
వేసి వచ్చేది, వచ్చినాక గొడవ స్టార్ట్ అయ్యేది ఇద్దరు మా అత్తమ్మకి మా మామయ్యకి.
ఉమ్.
సేమ్ దాన్నే నేనేం చేసినా ఇక్కడ చేసి చూపించిన, వీళ్ళకి నచ్చింది. సేమ్ నేను అదే ఫార్మాలిటీలో ఇక మన ఊర్లల్లో
ఎట్లా ఒక్క లైన్ చెప్పు దాన్ని, ఏ ఏం చేసి.
చేయవు సార్ అది.
అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు వాడు వచ్చి భర్త వస్తాడు కదన్న, ఇప్పుడు తాగేసి వస్తాడు కదా, తాగేసి రాగానే అంటే ఇక్కడ పొయ్యి కాడ కూర్చొని గురుకుతా ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరి ఇళ్ళ గ్యాసులు ఉన్నాయి బాడుకోవు, మన ఇంట్లో గ్యాస్ లేదే, నీ తాగుడికే పోతుంది, నేను చేసింది అదంతా.
ఉమ్.
ఓకే.
రోజుకి నాకు వచ్చేది నూట యాభై రూపాయలు వస్తే నువ్వే తాగుతావు, నీకు ఒక అంబర్ కావాలి, ఆషిక్ కావాలి, సాయంత్రం అయితే కోటరు కావాలి, మళ్ళీ తింటానప్పుడు కోడిగుడ్డు కావాలి, ఇవన్నీ ఎడదెచ్చి పెడతాం, ఒక గ్యాస్ లేదు ఏం లేదు అని పొగ పెట్టుకుంటా
అని ఆ- ఓకే.
తిట్టుకుంటున్నావే.
తిట్టుకుంటా తిట్టుకుంటా అంటే మళ్ళీ వీడు వచ్చినాక ఇప్పుడు ఇతను వచ్చినాక గొడవ స్టార్ట్ అవుతుంది కదా,
ఓకే.
ఉమ్,
ఇద్దరు కొట్టుకున్న తర్వాత ఎట్లుంటుంది అనేది అదే సేమ్ అట్లనే చేసి అది క్లిక్ అయింది ఫస్ట్ది.
ఓకే
అది క్లిక్ అయిన తర్వాత నేను మళ్ళీ ఏం చేసిన, మన ఊర్లో కంటెంట్లే ఇప్పుడు మనం రేషన్ షాప్ దగ్గరికి పోతే ఎట్లుంటాయి గొడవలు, తర్వాత నార్మల్గా ఇప్పుడు బజార్ కాడ ఇప్పుడు నలుగురు కూర్చున్నప్పుడు ఆడవాళ్ళకు ఇప్పుడు
ఓకే. ఈ రాశి షాప్ ఒకసారి చెప్పు.
రేషన్ షాప్ ఎట్లనంటన్నా అంటే రేషన్ కొన్ని మా ఊర్లోనైతే పక్క ఊర్లో ఇచ్చేది మాకు, మా ఊరు చిన్నది కాబట్టి. మా ఊరు వాళ్ళు ఏం చేసేదంటే ఫస్టే బత్తాలు పట్టుకొని రేషన్ బియ్యం కోసం నడుచుకుంటూ పోయి పొద్దున్నే ఆమె ఇవ్వకపోయేది, ఆమె ఏదో ఒక పనిలో ఉండేది.
దుకాణం
తర్వాత ఇత్తా కొద్దిసేపు కూర్చోరంటే వీళ్ళు ఏం చేసేది, ఒకరైనా బత్తాలు పెట్టి పక్కకు పోయేది, ఆ లైన్లో బత్తాలు పెట్టేది.
లైన్.
ఓకే.
ఓకే. ఉమ్,
బత్తాలు పెడితే ఆ ఊరోళ్ళు వచ్చి బత్తాలు తీసేది, వాళ్ళు నిలబడేది, వాళ్ళు నిలబడితే వాళ్ళకి వీళ్ళకి గొడవలు అయ్యేది.
ఓ అచ్చా. ఉమ్,
ఇక అట్లయితే ఇప్పుడు తర్వాత బత్తాల కాడ కూడా గొడవలు అయ్యేది.
ఉమ్,
ఏయ్ నాది ఆ బత్త కాదు, నాది మంచి బత్త, నా బత్తకు పొక్క ఎందుకున్నదేమా ఇది నీ అని బత్తల కాడ కూడా గొడవ పెట్టుకునేది.
ఉమ్,
ఇక హస్బెండ్ అని చేసేది.
ఓకే.
మళ్ళీ రేషన్ బియ్యం ఇచ్చే కాడ ఇప్పుడు బియ్యం ఇచ్చింది అనుకో, మన దాకానేమో చక్కెర ఇచ్చినావు ఇవాళ ఇత్తలేవు, ఇప్పుడు వాళ్ళ మీదే వీళ్ళు గొడవ పడడం
ఉమ్, ఉమ్,
అదే
ఇవన్నీ నేను చేసేది.
ఎంత డ్యూరేషన్ అది?
పది నిమిషాలన్న, పది పదిహేను నిమిషాలు.
పది నిమిషాలు.
పది నిమిషాలు నువ్వు ఒక్కనే.
పది నిమిషాలు ఒక్కడిని.
సో అలా సక్సెస్ అయిపోయినావు. పటాస్ తర్వాత మళ్ళీ జబర్దస్త్కి వచ్చినావు.
సక్సెస్ అయ్యాను. పటాస్ తర్వాత జబర్దస్త్కి
ఈ కార్ ఎప్పుడు వచ్చింది?
కారు నేను మన ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది అన్న కొనుక్కొని.
పని
జబర్దస్త్ వచ్చినాక.
జబర్దస్త్కి వచ్చిన తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ చేసేటప్పుడు కారు కొనుక్కున్నాను.
ఓ జబర్దస్త్ తర్వాత శ్రీదేవి డ్రామా.
శ్రీదేవి Drama company.
ఇప్పుడు పటాస్ వస్తుందా?
పటాస్ లేదు, పటాస్ ఆగింది, ఆగిపోయింది.
అయిపోయింది. శ్రీదేవి డ్రామా కంపెనీ ఒకటి చేస్తున్నావు.
ఇప్పుడు Sridevi drama company, extra Jabardasth, దాని పటాస్ తర్వాత మన రెచ్చిపోతాం బ్రదర్ వచ్చింది, అది చేసిన తర్వాత అది కూడా ఆగింది, ఆగిపోయింది.
ఓకే.
అది అయిపోయిన తర్వాత ఇప్పుడు కంటిన్యూగానైతే నేను మన ఈటీవీ ప్రోగ్రామ్స్, మన ఈవెంట్స్, అట్లనే మన Sridevi drama company, extra Jabardasth, Jabardasth
ఇప్పుడు టీమ్ లీడర్ అయినావు?
contestant. Team leader ఏం కాలేదు.
ఎందుకు కాలేకపోయినావు టీమ్ లీడర్ మరి?
టీమ్ లీడర్గా నేను మన టీమ్ లీడర్గా చేసిన అంటే మన యూట్యూబ్ స్కిట్లు అని ఇచ్చిళ్ళు, అట్లా చేసిన. కానీ ఇక మన మెయిన్ టీం అనేది లేదా.
ఎందుకు నిన్ను
టీమ్ లీడర్ అయితే అదేంటంటే చాలా ఇది ఉంటుంది అన్న,
టీమ్ లీడర్కా?
చాలా ఒక పది రోజుల ముందే వెళ్ళి లైన్లు చెప్పి అవి ఓకే చేయించుకొని కంటెస్టెంట్లను అందరిని గ్యాదర్ చేసుకొని వాళ్ళందరూ వస్తే మళ్ళా స్కిట్ రాసుకొని రిహార్సల్ చేసి మళ్ళీ వీళ్ళందరినీ ప్రాక్టీస్ చేయించి అది తీసుకెళ్ళి డైరెక్టర్ చూపిస్తే ఒకళ్ళు బాగాలేదంటే మళ్ళీ మార్చుకొని చాలా ఇది ఉంటుంది,
అవునవును, రిహార్సల్స్ చేసి.
కష్టం ఉంటుంది. కాకపోతే ఇన్కమ్ కూడా ఎక్కువ ఉంటుంది, వాళ్ళకు పేమెంట్ ఎక్కువ
చాలా ఉంటుంది.
ఇంకా
ఉంటుందేమో,
పేమెంట్ ఉంటుంది, ఆ పేమెంట్కి తగ్గంత
ఉంటే ఎక్కువ ఉండదు, ఎక్కువ.
వరకు ఉంటుంది.
వర్క్ ఉంటుంది.
ఓకే,
ఇక ఒక్కొక్కసారి ఏంటంటే ఇక మనకు మైండ్ కూడా పని చేయనంత ఇది ఉంటుంది.
ఇక రెండు బీపీ టాబ్లెట్ పెట్టుకొని కూర్చోవాలి నైట్ నువ్వు ఇక.
నీ కారు ముచ్చట చెప్పు. కొత్త.